ఫ్రెండ్స్, ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ అమ్మగారి యొక్క జీవిత ఆధ్యాత్మిక యాత్ర గురించి మనం తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా నిన్న ramakrishna mission, ఆయన కలకత్తాలోని రామకృష్ణ మిషన్కి వెళ్ళాలనుకుంటారు. కానీ ఆయన దగ్గర చాలినంత డబ్బు లేకపోవడం వల్ల ముంబైలో ఉన్న ఖార్ ramakrishna mission కేంద్రానికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరంన్నర చక్కగా అక్కడున్న సన్యాస స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకుని వేదాన్ని చదవటం, గానం చేయటం, తర్వాత అక్కడ ఉన్న గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలన్నీ చదివి కొంత జ్ఞానాన్ని అక్కడ సంపాదించుకుంటారు. సంపాదించుకున్న తర్వాత ఈయన ఎలాగో దేశదిమ్మరి, ఈయన ఒక చోట ఉండాలని ఎప్పుడు అనుకోరు కదండి. అలాగే ఆ సంవత్సరంన్నర అక్కడ గడిపిన తర్వాత ఈయనకేమైంది అంటే అసలు శ్రీరామకృష్ణ పరమహంస గారు ఎవరైతే ఉన్నారో ఆయన, swami vivekananda గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించిన ఆ యొక్క పుస్తకాలన్నీ చదివిన తర్వాత వాళ్ళు ఎక్కడైతే ఎక్కువగా కాలం గడిపారో ఆ ప్లేసెస్, ఆ ప్రాంతాలన్నీ చూడాలని ఒక గాఢమైన కోరిక ఈయనలో ఏర్పడుతుందండి. అవి ఏంటి అంటే, మొదటిది కలకత్తాలో నుండి ramakrishna parama hamsa గారు తమ జీవితంలో చాలా భాగాన్ని గడిపారు. ఎక్కడ అంటే హుగ్లీ నదీ తీరాన ఉన్న దక్షిణేశ్వర కాళీ దేవాలయం. ఆయన కాళీమాత భక్తుడు కదండి. తరువాత ఆ నదికి అవతల ఒడ్డున ramakrishna mission ప్రధాన కేంద్రం ఉందండి. అదే బేలూరు మఠం అంటారనమాట. ఆ రెండు ప్లేసుల్లో ఎక్కువగా ramakrishna parama hamsa గారు గడిపారనమాట. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళాలని ఈయన కోరిక పెరిగింది. కాకపోతే ముందు బాబాజీ నుంచి ఏమైనా సంకేతం వస్తుందేమో అని ఎదురు చూస్తారు. కానీ ఎటువంటి సందేశం కూడా రాదు. రాకపోయేటప్పటికి ఈయనే ఇంకా కలకత్తాకి బయలుదేరాలని ఒక నిర్ణయం తీసుకుంటారు. తీసుకుని ముంబై సెంట్రల్ రైల్వే స్టేషన్కి వెళ్ళి కలకత్తాకు ఒక టికెట్ కొనుక్కుంటారండి. ఈయనకి ఎందుకు అంటే కలకత్తాకు వెళ్ళడానికి మాత్రమే ఈయన దగ్గర సరిపడా ధనం ఉందన్నమాట. అక్కడి నుంచి ఈయన హౌరా స్టేషన్ నుంచి దక్షిణేశ్వర్ వరకు ఉన్న దూరం అంతా, అంటే ఆ కాళీమాత గుడి వరకు కూడా ఈయన నడవలసి వచ్చిందనమాట. ఇప్పటికీ వేళ్లకు తినడాలు, మంచి భోజనాలు చేయడాలు అలవాటు కావడంతో ఈయన దక్షిణేశ్వర్ వరకు ఉన్న దూరం అంతా నాకు నడకే అయ్యింది అని చెప్తున్నారు. ఆ గుడి ప్రధాన ప్రవేశ ద్వారం బయట ఈయనకు చాలా పరిచితమైన మూర్తిని, అలాగే ఈయన యొక్క ప్రియతమ బాబాజీని చూడగానేనండి ఎంతో ఆనందాన్ని, ఉత్తేజాన్ని అసలు ఇంక నేను చెప్పలేను, మీరే ఊహించుకోండి అంటున్నారు.
ఆయన చూడండి మరి మాస్టర్స్ ఏమీ సందేశం ఇవ్వాల, కానీ తన శిష్యుడు అక్కడికి వస్తాడని వాళ్ళకి తెలుసు. వాళ్ళు త్రికాలజ్ఞులు కదా, మనం ఏమీ చెప్పకుండానే వాళ్ళకి అన్నీ తెలిసిపోతాయి కదండి. అసలు ఇంకా ఆయన చూడగానే ఎంతో ఆశ్చర్యాన్ని ఆనందాన్ని పొందుతారనమాట. అప్పటి వరకు నా ఆకలి అలసట అంతా మర్చిపోతారండి. ఆకలి అలసట అని ఎందుకు అంటున్నారంటే మరి ఈయన త్రివేంద్రాన్ని తిరిగి వచ్చాక మళ్ళీ మన యొక్క ఈ జీవితంలో ఆయన వేళకి తిండి తినడం, పడుకోవడం, నడక అన్ని తగ్గినాయి కదా. అదే హిమాలయాల్లో ఉన్నప్పుడు ఏముండేవి? మార్నింగ్ లెగటం, ధ్యానం చేసుకోవడం, తర్వాత వెళ్ళి వాళ్ళ అల్పాహారం తెచ్చుకోవడం, తర్వాత వంటకి ఏమైనా వండుకునే అవకాశం ఉన్నప్పుడు వంటకి తెచ్చుకోవడం, లేదా ఏదో ఒక పలహారశాలకు వెళ్ళి భోజనశాల నుంచి వీళ్ళకి భోజనం అందేటట్టు చేసుకోవడం, ఇలా చేసుకునేవారు. తర్వాత దుని వెలిగించుకోవడానికి అవసరమైన చెరుకు అది తెచ్చుకునేవారు కదా. కానీ ఇంటికి వచ్చాక ఎలా ఉంటుందండి, ఆ లైఫ్ స్టైల్ అంతా మనకి మారిపోతుంది కదా. అలా జరగడం వల్ల ఇంత ఆకలి అలసట కలిగాయి అన్నమాట అక్కడి నుంచి ఇక్కడికి నడిచి వచ్చేటప్పటికి. కానీ ఆ రెండు కూడా మర్చిపోయి ఈయన ఎంతో ఆనందపడిపోయి ఆయన్ని చూడగానే ఆయన పాదాలు తాగడానికి పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. వెంటనే విశ్వనాథ్ బాబాజీ గారండి ఈయన వెచ్చగా కౌగిలించుకుని ఆకలితో ఉన్న బ్రహ్మచారి మహారాజుకి మొదట కొంత అన్నం అని అన్నారంట. అప్పుడు అక్కడ లూచీలు, బంగాళదుంప కూర, సందేశాలతో రుచికరమైన భోజనం చేసి వీళ్ళిద్దరూ కూడా, గురువు గారు శిష్యులిద్దరూ కూడా ఆలయ సముదాయంలోకి వెళ్తారండి. 150 ఏళ్ల క్రితం రాణి రాసమణి కట్టించిన ఆలయం అంటది, కాళీమాత ఆలయం అండి. దానిలో ఒకవైపు గోపాలకృష్ణుడికి ఒక చిన్న ఆలయం ఉందంట. అక్కడ ముఖ్యమైన ఆలయం భయంకరము, ఆగ్రహపూరితము, అతి చంచల విస్ఫోటన రూపంలోనూ ఉన్న స్వచ్ఛ శక్తికి ప్రతీక అయిన స్త్రీ దేవత మూర్తి ఎవరండి? భద్రకాళి. ఆలయ సముదాయంలోకి ప్రవేశిస్తూ ఉంటే కుడివైపున 12 లింగాలున్నాయి. అవి లింగరూపుడైన శివుడి 12 పవిత్ర జ్యోతిర్లింగాలకు ప్రతినిధులు. కాళీని ఆయన భార్యగా చెబుతారు. అంటే ఎవరి భార్యగా అండి? శివుడి భార్యగా చెప్తారంట. ఈయన గేట్లోకి ప్రవేశించగానే ఇంక ఒళ్ళంతా ఒక గుగ్గురుపాటు పుట్టిందంటండి. వెంటనే ఆయన మనస్థితిలో ఏదో మార్పు వచ్చినట్టు ఆయన పసిగడతారు. బాబాజీ ముఖం మాత్రం అసాధారణంగా చాలా గంభీరంగా ఉందంట. ఆయన భద్రకాళి ముఖ్య దేవాలయం ఎటువైపే ఉందో అటువైపే చూస్తూ ఉన్నారండి. ఆదివారంలోని రోజు కనక దర్శనం చేసే వారికి వరుస బాగా పెద్దదిగా ఏమీ లేదంటండి. ఆ రోజు ఆదివారం కనుక ఆ రోజు దర్శనం చేసుకునే వారికి పెద్దగా జనం ఏమీ లేదు, లైన్ ఏమీ తక్కువ ఉంది అని చెప్తున్నారు. కొన్ని నిమిషాల్లోనే వీళ్ళు మెట్లెక్కి కల్లోల రూపతమైన ఆ దేవత జగన్మాతకు ముఖాముఖిగా నిలుచుని ఉన్నారంట గురు శిష్యులు ఇద్దరూ కూడా. ఎంత అదృష్టవంతులో చూడండి, కలకత్తాలో కాళీమాత. మనం కూడా వెళ్ళి ఇప్పుడే దర్శనం చేసుకొచ్చేద్దామండి. నిజంగా శ్రీ మధుకర్ గారు చెప్తూ ఉంటే వాళ్ళు ముఖాముఖిగా నిలుచున్నారు అంటే మనం కూడా అక్కడే నిలుచున్నామా అన్న భావన కలుగుతుంది నాకైతే మాస్టర్స్. దశ మహావిద్యలని చెప్పుకునే 10 తాంత్రిక మహాశక్తులు ఉన్నాయి కదండి. అందుట్లో దక్షిణేశ్వరంలోని భద్రకాళి విగ్రహమే చాలా రౌద్రపూరితమైన రూపం అంట. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యన యూట్యూబ్ లో బాగా చెప్తున్నారు కదండి, ఇది వరకంటే తెలియదు కానీ దశ మహావిద్యలు ఉన్నాయి మనకి. అవి నేను షార్ట్ వీడియో చేస్తానండి. అవి చాలా రౌద్రపూరితమైన రూపం అండి. ఆవిడ అక్కడ ఎలా ఉంటుంది అంటే ఆవిడ వర్ణిస్తున్నారు, మన కంటికి కనబడేటట్టే ఉందండి ఆ వర్ణన. నల్లగా ఉంది ఆవిడ, కళ్ళు క్రూరంగాను క్రోధంగాను ఉన్నాయి. ఆవిడ నాలుక రక్తాన్ని కారుస్తూ నోటి బయటకు వేలాడుతూ ఉంది. విరబోసుకున్న జుట్టు గాలికి ఎగురుతూ చిందరవందరగా ఉన్నట్టుగా ఉంది. మెడలో మానవ కపాలమాల, మొలకు చుట్టూ మానవ హస్తాలతో చేసినట్టున్న పొట్టి లంగా మినహాయించి ఆవిడంతా కూడా నగ్నంగానే ఉంది. 4 చేతులున్నాయి. ఒక అరచేయి కింది వైపుకు చూపిస్తుంది, ఒకటి ఆశీస్సులిస్తూ పైకి లేచి ఉంది, మూడోది రక్తమోడుతున్న కత్తిని పట్టుకుని ఉంది, నాలుగోది అప్పుడే కోసిన రక్తం కారుతూ ఉన్న మనిషి తలకాయ పట్టుకుని ఉంది. రౌద్రపు అంచుల్లో ఉన్నట్టున్న విశృంఖల పారవస్యంలో ఆవిడ నృత్యం చేస్తూ ఉందంటండి. ఆవిడ చూడగానే అలా అనిపించిందండి ఈయనకి. నిష్క్రియుడిగా కింద వెల్లకిలా సాగిలపడి ఉన్న శివప్రభువు వక్షస్సు మీద ఒక పాదం ఉంది, రెండో పాదం నృత్య భంగిమలో పైకెత్తి ఉంది. మొత్తానికి ఆ దృశ్యం రక్తమయంగా ఉంది. నా కళ్ళు ఆమె మీద వాలగానే ఏదో అసాధారణమైనది జరిగింది అని చెప్తున్నారండి. వెనుబాము కింద నిద్రాణంగా ఉన్న అగ్నిశక్తికి క్రియాశీలకంగా చేసి తలవైపుకు ప్రయాణించేలాగా బుజ్జగించాలని బాబాజీ గారు ఈయనకి నేర్పారండి. ఆ అగ్నిశక్తి ఇప్పుడు తన చుట్లను దానికదే విప్పుకుందంట. అదే కుండలిని. వెనుబాము కింద అంటే మూలాధార చక్రం అండి. అక్కడ నిద్రాణంగా ఉన్న అగ్నిశక్తిని మళ్ళీ మేల్కొల్పిందంట. ఆ కుండలిని అగ్ని ఈయన వెనుబాము మీదుగా పైకి ఉరిగినప్పుడు స్పష్టమైన ప్రకంపన ఏదైతే ఉందో ఆ ప్రకంపన ఈయన అనుభవించారండి. అంటే ఆ వెన్నుపూసలో కింద నుంచి మూలాధారం నుంచి సహస్రారం వరకు ఆ అగ్నికుండలి శక్తి ప్రసారం జరుగుద్ది కదండి. ఆ స్పర్శ ఈయనకి తెలిసింది. అది శిరహ శిఖరానికి చేరుకునేసరికి ఇంద్రధనుర్వర్ణాల్లోకి పరిణమించిందంటండి. అది సహస్రారంలోకి చేరేటప్పటికి ఇంద్రధనుసులో ఏవైతే రంగులు ఉన్నాయో ఆ రంగులన్నిటిలోకి అది మారిపోయిందంట. ఈయన ఒక మూలుగు మూలిగి కింద పడిపోయారంటండి వెంటనే.
ఈయన లేచేసరికి గుడికి ఎదురుగా ఉన్న నాట్యశాలకు ఒక మూల బాబాజీ ఒళ్ళో ఈయన తల ఉన్నట్టుగా ఈయన గ్రహిస్తారండి. ఈయన తలని ఆయన నెమ్మదిగా నిమురుతూ, నీకు ఇది భారమైంది కదూ, నీ శరీరం ఆ తాకిడిని భరించలేకపోయింది, ఆ అదృష్టం కొద్దీ నేను ఇక్కడే ఉన్నాను, లేకపోతే నీకు పిచ్చెక్కిపోయేది అని అంటారండి విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ మధుకర్ గారితో. నా ఒళ్ళంతా ఇంతకు ముందెన్నడూ నేను అనుభవించని మహా ఆనందంతో స్పందిస్తుంది అని నీరసంగా చెప్తారండి మధుకర్ గారు. నువ్వు బాగుపడతావులే, లేచి నిలుచో, ఇప్పుడు నీ ఈ చుట్టూ నీకు చూపించని కొద్ది సమయం కాగానే మనం ఆ ఆలయ సముదాయం చుట్టూ కూడా మనం తిరుగుతాము అని అంటారనమాట. అన్నాక ఈయన ఆనందం కొద్దిగా తగ్గుముఖం పడుతుందండి. ఎందుకంటే కొంచెం సమయం ఆగమన్నారు కదా. ఈయన తాగిన వాడి మాదిరిగా ఊగుతూ అల్లాడుతూ నడుస్తూ ఉంటారనమాట. చిన్న కృష్ణ ప్రతిమ ఉన్న ప్రసిద్ధ గోపాలకృష్ణ దేవాలయాన్ని చూస్తారనమాట. గతంలో ఒకసారండి ఆ విగ్రహానికి అభిషేకం చేయిస్తూ ఉన్నప్పుడంట పురోహితుడి చేతి నుండి కింద పడి దాని కాలు విరిగిపోయిందంటండి. మరి విరిగిన విగ్రహాలను మనం పూజిస్తామా చెప్పండి? ఆ విరిగిన విగ్రహాన్ని పూజించవచ్చా అనే విషయాన్ని తేల్చడం కోసం అంటండి వేదవేత్తల్లో ఉన్న శ్రేష్ఠుల్ని సంప్రదించారంట. అందరి సామాన్య నిర్ణయం ఏంటండి? ఎవరైనా ఏం చెప్తారు? పగిలిన ప్రతిమను పూజించడం అమంగళమే, అమంగళప్రదమే అని చెప్తారు కదా. ఆ దేవాలయ సంస్థాపకురాలైన రాణి రాసమణి ఉన్నారు కదా, కాళీ దేవాలయపు మహాత్ముడైన యువ పూజారి గదాధర్ చటోపాధ్యాయ, అంటే శ్రీ ramakrishna parama hamsa అనే పేరు తరువాత ఆయన భక్తులకి పెట్టిన పేరంటండి. అంటే ramakrishna parama hamsa అన్నమాట గంగాధర్ చటోపాధ్యాయ అంటే. ఆయన కూడా ఈ విషయమై ఆయన్ని సంప్రదించాలని ఆ రాణి అనుకున్నారంట. ఆవిడ ఆయనను దివ్య ఆవేశపరుడిగా భావిస్తూ ఉంటదంటండి. యువరామకృష్ణుడు ఇక్కడేమో ప్రఖ్యాత పండితుల్లాగా చదువుకున్న విద్వాంసుడు ఏమీ కాదు కదా, కానీ నాకు ఒక ప్రశ్న ఉంది. ఒకవేళ రాణిగారు అల్లుడు కింద పడి కాలు విరగ్గొట్టుకుంటే అతనిని గంగలో విసిరేసి కొత్త వాణ్ణి తెచ్చుకుంటారా? చూడండి మాస్టర్స్, ఎంత ఆలోచించాల్సిన విషయం మరి. విరిగింది కాలంటారా? దాన్ని ఎవరు కని పెట్టలేనంత బాగా నేను బాగు చేయగలను, అయినా నిశ్చయించాల్సింది మీరే అని అంటారండి. రాణిగారు అల్లుడు కాలు ఇరిగిపోతే మీరు తీసుకెళ్లి గంగలో పడేస్తారా రాణిగారు అల్లుడిని అని అడుగుతున్నారండి. అంటే కృష్ణుడు కాలు ఇరిగిపోతే వెళ్ళి గంగలో పాడేస్తాను అంటున్నారు కదా అంటున్నారు. ఈయన ఏమంటున్నారంటే ఇరిగింది కాలే కదా, నేను దాన్ని బాగు చేస్తాను స్వయంగా అని అన్నారంటండి. రామకృష్ణుల వారి తరువాత స్వయంగా బాగు చేసిన ఆ విగ్రహాన్ని తిరిగి అక్కడ పునః ప్రతిష్ఠిస్తారండి. ఆ మూర్తికి ఆరాధన ఈ రోజుకి కూడా జరుగుతూ ఉందంట. ఎంతటి మహత్వ చూడండి మాస్టర్స్.
ఏకైక సర్వోత్కృష్టుడు, శాశ్వత కళ్యాణ స్వరూపుడైన సదాశివుడికి ప్రతీకలైన ఆ 12 లింగాలను దర్శించి గురు శిష్యులిద్దరూ ప్రదక్షిణాలు చేస్తారండి. పిమ్మట ఇద్దరు కూడా ఆలయ సముదాయంలోంచి బయటకు వచ్చి నది పక్కనున్న చిన్న గదిలోకి వెళ్తారండి. అక్కడ శ్రీరామకృష్ణులు తన జీవితంలో అధిక భాగాన్ని ఆ గదిలోనే గడుపుతారనమాట. నరేంద్రనాథ దత్త అనే నిజనామధేయుడైన స్వామి వివేకానందులతో సహా భవిష్యత్తులో ప్రఖ్యాతులైన రామకృష్ణ ధర్మ ప్రచారకులందరూ కూడా ఇతర గొప్ప సాధకులు భైరవి బ్రాహ్మణి, గోపాల్ మా, తోతాపురి మొదలైన ఆధ్యాత్మిక బోధకులు ఆ యొక్క శ్రీరామకృష్ణులతో పార్దక సమయాలకు గడిపిన గదంటండి వాళ్ళందరూ. అంటే చూడండి, వివేకానందుడు అక్కడే గడిపాడు. తర్వాత గొప్ప సాధకులైన భైరవి బ్రాహ్మణి, అలాగే గోపాల్మ, తోతాపురి వీళ్ళందరూ కూడా అక్కడ శ్రీరామకృష్ణ పరమహంసలతో ఆ గదిలో గడిపారనమాట. ఈయన బాబాజీతో సహా శ్రీరామకృష్ణులు శయనించిన మంచం దగ్గర కూర్చోగానే ఈయన శరీరం మళ్ళీ కంపించిందంటండి. ఈయన కళ్ళ వెంబడి నీళ్లు అవిచ్ఛిన్నంగా స్రవించడం మొదలు పెట్టాయంట. ఈయన కళ్ళు మూసుకుని ఈయన, ఆ గురువు, ఆయన శిష్యులు బాగా సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటూ సందేశ్ తింటూ ఉన్న దృశ్య చిత్రాన్ని ఈయన సందర్శించారంటండి. అక్కడ వెంటనే కళ్ళు మూసుకోగానే ramakrishna parama hamsa గారు ఆయన శిష్యులు బాగా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుతూనంటండి సందేశ్ అనే ఒక తినుబండారాన్ని తింటూ ఉన్న దృశ్య చిత్రాన్ని ఈయన కనపడిందంటండి. చాలా సేపు అయిన తరువాత బాబాజీ గారు ఏమంటారంటే, వెళ్దాం పదా అని పిలుస్తారండి. ఆ కంఠధ్వని ఈయనకి వినపడుతుంది అనమాట. ఇద్దరు బయటకు వచ్చి రామకృష్ణులండి అక్కడ ఒక వేశ్య పాదాల మీద సాగిలపడి, అమ్మా కాళీమాత, నువ్వెంత అందంగా ఉన్నావమ్మా, నువ్వెన్నెన్ని రూపాల్లో దర్శనమిస్తూ ఉంటావమ్మా అని అన్న వరండా ఒకటి ఉందంటండి. ఆ ప్లేస్ దగ్గర ఆగారంట. అంటే ఒక వేశ్యలా అందరికీ కనిపిస్తుంది కానీ ఆవిడ ఆ రూపంలో వచ్చిన కాళికా మాత అని ఈయన గ్రహించారనమాట. ఆ తరువాత అక్కడి నుంచి ఇద్దరు కూడా నహబాత్కు దర్శిస్తారండి. అక్కడే శ్రీరామకృష్ణుల సతి పావనమాత శారదాదేవి ఉండేదండి అక్కడ. ఇక్కడే తనకుగా తాను తన శారీరక అవసరాలను పట్టించుకుని తన ప్రియ భర్త మహాశయుడికి వండి పెట్టేదంటండి. తన శారీరక అవసరాలను తానే పట్టించుకుని తన ప్రియ భర్త ఎవరైతే ఉన్నారో ఈ రామకృష్ణ ఆ మహాశయుడికి వండి పెట్టేదంట ఆవిడ. నవబత్ నుంచి గంగా ఒడ్డు నడిచారు ఇద్దరు కూడా. అక్కడ కుండలిని రహస్యాలను ఉద్ఘాటించిన స్త్రీ బోధకురాలు భైరవి బ్రాహ్మణి మార్గదర్శకత్వంలో రామకృష్ణులు తీవ్రంగా తాంత్రిక క్రియలను అభ్యసించిన పంచవటి తోటను బాబాజీ గారు శ్రీ మధుకర్ గారికి చూపించారండి. మిగతాది మరి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. నా తల్లిదండ్రులకి, నా ఆధ్యాత్మిక గురువులందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you. రేపు కలుసుకుందాం.